లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జనవరి ముప్పైవ తారీఖు. దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. కాబట్టి ఇశ్రాయేలులారా, మీ ఎడల నేనీలాగునే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఒక ఉపాధ్యాయుడు ఇంటికి వెళ్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ ఎడల నేనీలాగునే చేయుదును గనుక ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అని వ్రాయబడి ఉన్న వచనముతో కూడిన ఒక కరపత్రము అతనికి ఇవ్వబడినది. అది తీసుకొని ఇంటికి వెళ్ళాడు. రెండు వారాలలోపు దేవుడు అతనిని సంధించాడు. మంచి క్రైస్తవ ఇంటిలో పెంచబడ్డాడు గనుక మంచి అలవాట్లు అతనికి ఉన్నాయి. కానీ అవి అతనికి జయ జీవితాన్ని ఇవ్వలేకపోయాయి. నీవు మారుమనసు పొందితే దేవునిని సంధించే విషయంలో నీకు భయముండదు. ఒకప్పుడు ఒకతని కారు జారుటను బట్టి రోడ్డు ప్రక్కన కాలువలో తలక్రిందులుగా పడినది. కాలువ నీటిలో కారు తలక్రిందులుగా ఉండగా మారుమనసు పొందడానికి ప్రభువును వెతుకుటకు అవకాశము ఇమ్మని అతడు దేవునికి ప్రార్థన చేశాడు. తిరిగి జన్మించిన వానిని నీవెక్కడ ఉంచినను అతడు ఆ ప్రాంతాన్ని మార్చివేస్తాడు. ప్రతి భార్యను దేవుడు అడుగుచున్నాడు, నీ భర్తకు, పిల్లలకు మరియు అత్తమామలకు దీవెన తెచ్చావా? బహుశా నీ క్రొత్త బంధువులకు నీవు తీసుకొని వచ్చిన బహుమానము నీ డబ్బు, నీ వ్యర్థత్వమేనేమో. నేడు నీవు ఆశీర్వాదకరముగా నున్నావా? దేవుడు నిన్ను సంధించినప్పుడు నీ జవాబు ఏమిటి? నేను నా కుటుంబ విశ్వాసమెట్టును వృద్ధి చేయుచున్నానా? నేను నా భర్తను విశ్వాసంలో పైకి లేవనెత్తుచున్నానా? దేవుని యందలి భయము గొప్ప ఐశ్వర్యము. మన వైపు దేవుడు చూస్తూ గమనించుచున్నాడు. ఆయన మనలను దీవిస్తాడు. మేము ఆ విధముగా పెంచబడ్డాము. వ్యభిచారము, జారత్వము అంటే మాకు చాలా భయము ఉండేది.
నేను పరిశుద్ధముగా నున్నాను అని నీవు చెప్పగలవా? వివాహానికి ముందు నీ శరీరాన్ని దుర్వినియోగపరిచావు. అప్పుడు నీ వివాహ జీవితంలో ఎలా సంతోషముగా నుండగలవు? యోసేపులా ఉండాలన్నదే నా హృదయంలోని గొప్ప వాంఛ. దేవుని కాపుదల కొరకు, ఆహారము ఆశీర్వాదము కొరకు నేను ప్రార్థన చేయలేదు. దేవుని వెదికే వారి కొరకు దేవుని వాక్యములో ఎంతో జ్ఞానము ఉన్నది. మనలను బాధించాలని దేవుడు ఎన్నడూ కోరడు. మనలను కష్టపెట్టుచు ఆయన ఆనందించడు. మన దేవుడు గొప్ప దేవుడు. దేవుని భయములో నీ పిల్లలను నీవు పెంచగలుగుచున్నావా? మీ ఇళ్ల నుండి అనేక దీవెనలు వస్తాయి. దేవుని యందు నమ్మిక ఉంచడం గొప్ప దీవెన. ఈ పుస్తకములోని సత్యముల నుండి నేనెన్నడూ ప్రక్కకు తొలగలేదు. దేవుడు నన్ను ఎన్నడూ విడువలేదు, నిన్ను కూడా విడిచిపెట్టడు. ఎన్ దానియేలు గారు.